కోడిగుడ్డు జున్నుతో చక్కగా ఫ్రైడ్ రైస్ చేసుకుంటే భలే టేస్టీగా ఉంటుందండి. మిక్సింగ్ బౌల్లో 1 టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసుకొని చిటికెడంత సాల్ట్, చిటికెడంత కారం వేసుకొని మిక్స్ చేసేసుకొని 3 నుంచి 4 కోడిగుడ్లను పగలగొట్టి వేసుకొని దీన్నంతా బాగా మిక్స్ చేసేసుకోండి.
ఈ
కోడిగుడ్డు మిశ్రమాన్ని మీడియం ఫ్లేమ్లో ఆవిరి మీద ఒక 10 నిమిషాల పాటు కుక్ చేసేసుకోండి. తర్వాత దీన్ని ఇంకొక ప్లేట్లోకి మౌల్డ్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. తర్వాత దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ పిండి, కొద్దిగా కారం వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు చల్లుకొని ఈ మిశ్రమాన్ని అంతా మిక్స్ చేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేసుకొని చక్కగా ఈ కోడిగుడ్డు మిశ్రమాన్ని వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోండి. తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకొని ఇదే నూనెలో తరిగి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకున్నాక టమాటా సాసు, సోయా సాసు, కొద్దిగా వెనిగర్ వేసుకోండి.
సన్నగా
తర్వాత కోడిగుడ్డు మిశ్రమాన్ని వేసేసుకొని రైస్ కూడా వేసేసుకొని మిక్స్ టేస్ట్కి తగినంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, సన్నగా తరిగిపెట్టి కొత్తిమీర వేసేసుకొని హై ఫ్లేమ్లో టోస్ట్ చేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే సూపర్గా ఉంటుంది.
దీంట్లోనే